కార్పొరేట్ ప్రయోజనాల కోసమే విద్యుత్ స్మార్ట్ మీటర్లు అని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ అన్నారు. ఈ మేరకు mangalagiri సీపీఐ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య కూడా మాట్లాడారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపీఐ రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మహాసభలకి ఇప్పటికే తేదీలు నిర్ణయించబడి ఆ ప్రయత్నంలో రకరకాల పద్ధతుల్లో అన్ని ప్రాంతాల్లో బహిరంగ సభలు, ప్రతినిధుల సభలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ నెల, వచ్చే నెల పార్టీ స్థానిక శాఖ, పట్టణాల్లో వార్డులు, కార్పొరేషన్లో డివిజన్లు, అవి అయిపోయిన తర్వాత పట్టణ, నగర, జిల్లా పార్టీ మహాసభలు ఈ నెల, వచ్చే నెల మొదటి వారం వరకు నిర్వహించుకొని ఆగస్టు 23వ తేదీ నుంచి 25వ తేదీ వరకు ఒంగోలులో సీపీఐ రాష్ట్ర మహాసభలు జరగబోతూ ఉన్నాయి. దానికి ముందు ఆగస్టు
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశవ్యాప్తంగా ప్రజా సమస్యలపైన నిరంతరం కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలకి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈ యొక్క జాతీయ మహాసభలు, రాష్ట్ర మహాసభలు, నియోజకవర్గ మహాసభలు, జిల్లా మహాసభలు అన్నీ కూడా జరుపుకుంటున్నాం. మా నియోజకవర్గ మహాసభ ఈ నెల 25వ తారీఖున mangalagiriలో జరుపుకుంటున్నాం. అట్లాగే టౌన్ మహాసభ ఈ నెల 6వ తారీఖున ఆదివారం ఉదయం 10 గంటలకి mangalagiri ఏవులపల్లి శ్రీకృష్ణ భవన్లో జరుగుతుంది. అదేవిధంగా పార్టీ సభ్యులందరూ కూడా పాల్గొని జయప్రదం. అదేవిధంగా మండల మహాసభ ఈ నెల 12వ తారీఖు, తాడేపల్లి మహాసభ 13వ తారీఖు మహాసభలన్నీ కూడా జరుపుకుంటున్నాం. అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ ఈ నియోజకవర్గంలో ఎన్నో పోరాటాలు చేసి ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడింది. పేదల పక్షాన ఎంతోమందికి పేదవారికి కాలనీలు ఏర్పాటు చేసి ఇల్లు వేయించి ఇల్లు నిర్మాణానికి తోడ్పడి టిడ్కో ఇల్లు రావడానికి కానీ అటు పోరాటాలు కానీ ఆ ఇళ్ళకి యొక్క ఒక టైంలో ఇల్లు ఇవ్వలేనంటే మీరు ఇల్లు పోతే మేము ఆక్రమించి వాళ్ళందరికీ మేమే గోప్రసాదం చేస్తామనేటువంటి ఉద్యమం తెచ్చి రాష్ట్ర వ్యాప్తంగా దానిలో mangalagiriలో కూడా 1760 టిడ్కో ఇళ్ళకి ఇవ్వటానికి బాగా పోరాటం చేసింది కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు మహాసభ జరుగుతుంది. మనం చూస్తే గత ప్రభుత్వం ఉన్నటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మోడీ యొక్క దత్తపుత్రుడు.